అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం ఐసైట్ అండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఈ ఐసైట్తో. అసలు ఈ ఐసైట్ రావడానికి కారణాలు ఏంటి, దీనికి పరిష్కారం ఏంటి, ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో ఉంటాయి. మరి అసలు ఐసైట్కి కారణాలు ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొబైల్స్ ఎక్కువగా వాడటం, టీవీ ఎక్కువగా, టెలివిజన్ ఎక్కువగా చూడటం, ఇంకా ల్యాప్టాప్ ఎక్కువగా ఉపయోగించటం వల్ల, ఎక్కువగా స్క్రీన్ చూడటం వల్ల బ్లూ లైట్ డ్యామేజ్ వలన కూడా కంటి మజిల్స్ అనేవి బలహీనమవుతాయి. అలాగే డ్రైనెస్, ఇరిటేషన్, ఇచ్చింగ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. మరి vitamin A, B, omega 3 vitamins లోపం వల్ల కూడా ఎక్కువగా ఈ కంటి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. విటమిన్ ఏ లోపం వలన నైట్ విజన్ అనేది తగ్గిపోతుంది. అంటే రాత్రి చూపు, రే చీకటి అని కూడా అంటాం కదా, ఆ రే చీకటి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట విటమిన్ ఏ తగ్గితే. అలాగే ఒమేగా 3 లోపం వలన కంటికి డ్రైనెస్ అనేది పెరుగుతుంది. అంటే ఒమేగా 3 ఎప్పుడైతే తక్కువగా ఉంటుందో కంటిలో కళ్ళు అనేవి పొడిబారిపోతాయి. అలాగే బి కాంప్లెక్స్ లోపం వలన కంటి నరాలు బలహీనమైపోతాయి. మరి కంటి వద్ద బ్లడ్ సర్క్యులేషన్ తగ్గటం వలన కూడా, స్ట్రెస్, నిద్ర లేకపోవటం వల్ల కూడా, కంటిన్యూగా స్క్రీన్ చూడటం వల్ల, అంటే స్క్రీన్ యూజ్ చేయటం వల్ల కూడా కంటి లోపల బ్లడ్ అనేది సర్క్యులేషన్ అవ్వక కంటి చూపు తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా వచ్చేసి వయసు పెరిగే కొద్దీ, కొంచెం ఏజ్ అయ్యే కొద్దీ కూడా చూపు అనేది మందగిస్తూ ఉంటుంది. రెటీనా స్లోగా వీక్ అవుతూ వస్తూ ఉంటుంది ఏజ్తో పాటు. అలాగే క్లారిటీ అనేది తగ్గుతుందన్నమాట, విజన్ క్లారిటీ అనేది తగ్గుతుంది, దానివల్ల కూడా చూపు మందగిస్తుంది. అలాగే డయాబెటీస్, బీపీ ఉన్న వాళ్ళలో కూడా కంటి నరాల మీద ప్రభావం అనేది ఎక్కువగా పడుతూ ఉంటుంది. అప్పుడు కూడా కంటి చూపు అనేది త్వరగా తగ్గిపోతూ ఉంటుంది. ఇంకా డ్రై ఐస్ అంటే పొడి కళ్ళు అంటాం కదా, పొడిబారిన కళ్ళు, అలా ఉన్నప్పుడు కూడా విజన్ అనేది తగ్గిపోతుంది. అలాగే ఒమేగా 3 లోపం వల్ల కూడా చూపు అనేది తగ్గిపోతుందని మాట్లాడుకున్నాం కదా. ఇంకా నిద్ర తక్కువగా ఉండటం వల్ల కూడా కంటి మజిల్స్, నరాలు అనేవి రిలాక్స్ అవ్వవు, దానివల్ల కూడా చూపు తగ్గిపోతుంది. మరి ఇన్ని కారణాలు ఉన్నాయండి కంటి చూపు తగ్గడానికి. దీనికి వాడవలసిన వెస్టేజ్ supplements ఏంటి అంటే, ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి I support.
ఇది వెస్టీజ్ I support ఏం చేస్తుందంటే కళ్ళు పొడిపారకుండా చేస్తుంది, ఇరిటేషన్ తగ్గిస్తుంది, కంటి ఎరుపుని అంటే ఇచ్చింగ్స్ ఏమైతే ఉన్నాయో ఆ వాటిని తగ్గించడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా కంటి నరాల వీక్నెస్ని తగ్గిస్తుంది, నరాలు స్ట్రాంగ్గా ఉండేలా చేస్తుంది అనమాట. రాత్రి చూపుని పెంచుతుంది. అలాగే కంప్యూటర్, మొబైల్ వాడటం వల్ల వచ్చిన స్ట్రెస్ని తగ్గించడంలో చాలా బాగా యూజ్ అవుతుంది I support. అలాగే దీనిలో ఉండే లూటిన్ బిల్బెర్రీలు రెటీనా దెబ్బ తినకోకుండా కాపాడతాయి. బ్లూ లైట్ డ్యామేజ్ నుంచి కంటిని కాపాడతాయి. కంటి లోపల ఇన్ఫ్లమేషన్ ఏదైతే ఉందో ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గించి ఏజ్ రిలేటెడ్ విజన్ని డెవలప్ చేస్తుంది అనమాట. ఇది 2 టైమ్స్ తీసుకోవాలి, ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి. భోజనం తిన్న వెంటనే యూజ్ చేసుకుంటే చాలా బాగా వర్క్ చేస్తుంది. అలాగే స్పిర్లినా ప్రపంచంలోనే సూపర్ ఫుడ్ అని పేరు వచ్చింది కదా. ఈ స్పిర్లినాలో విటమిన్స్, మల్టీవిటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. దీనిలో ఉండే ఏ విటమిన్ అనేది కంటి నరాలకి బాగా బలాన్ని ఇస్తుంది, కంటి నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగేలాగా చేస్తుంది. ఇంకా కంటిలో తేమ శాతాన్ని తగ్గకుండా చూసుకుంటుందండి స్పిర్లినా. కంటికి న్యూట్రిషన్ని చాలా బాగా అందిస్తుంది అనమాట స్పిర్లినా. స్పిర్లినా వచ్చేసి 2 టైమ్స్ యూజ్ చేసుకోవాలి, ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి తిన్న తర్వాత. అలాగే వైటల్ కాంప్లెక్స్, దీనిలో ఉండే మల్టీవిటమిన్స్ అనేది చాలా బాగా యూజ్ అవుతాయి కంటి విజన్కి. బి కాంప్లెక్స్ అనేది కంటి నరాలకు బాగా బలం ఇస్తుంది. విటమిన్ సి, ఈలు బలహీనతను తగ్గిస్తాయి అన్నమాట. కంటి నర్వస్ బలహీనతను తగ్గించడంలో చాలా బాగా యూజ్ అవుతాయి. ఎక్కువసేపు స్క్రీన్ చూడటం వల్ల వచ్చే స్ట్రెస్ ఇబ్బందుల్ని తగ్గిస్తుంది వైటల్ కాంప్లెక్స్. కంటి నరాలని స్ట్రాంగ్ చేస్తుంది. ఇది కూడా 2 టైమ్స్ వేసుకోవాలి ఫుడ్ తీసుకున్న తర్వాత. అలాగే ఫ్లాక్స్ ఆయిల్ కంటిలో డ్రైనెస్ని 70% తగ్గిస్తుంది ఫ్లాక్స్ ఆయిల్. కంటిలో ఎరుపుదనాన్ని అంటే ఇచ్చింగ్ ఏదైతే ఉందో, దురదలు, ర్యాషెస్ అంటాం కదా, కళ్ళు ఎరుపెక్కటం, దాన్ని తగ్గించడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. కంటి ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది. అలాగే కంటిలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగేలాగా చేస్తుంది. ఇది కూడా ఫుడ్ తీసుకున్న తర్వాత 2 టైమ్స్ యూజ్ చేయాలి, ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి. మరి ఐసైట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రోడక్ట్స్ వాడుకొని, సప్లిమెంట్స్, ఫుడ్ సప్లిమెంట్స్ వాడుకొని ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా చక్కగా విజన్ని పెంచుకోవచ్చండి. అవసరమైన వాళ్ళు వాడుకొని మంచి రిజల్ట్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారం చేయాలని అనుకుంటున్నారు కదా, కానీ పెట్టుబడి లేకపోవటం వల్ల ఆ ఆలోచన అక్కడే ఆగిపోతుంది. మరి మీకు చెప్పాలా ఒక గుడ్ న్యూస్, ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలు పెట్టచ్చండి. భారతదేశంలోని నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, 22 సంవత్సరాల అనుభవం ఉన్న కంపెనీ, ఫ్రీ పార్ట్నర్షిప్ అనేది మీకోసమే ఎదురుచూస్తుంది my dear friends. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకోవాలి, మంచి ఇన్కమ్ సంపాదించాలి అనుకుంటే ఒక మంచి వే మీకు దొరికినట్టే.
మరి ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్ అలాగే సపోర్ట్ కూడా అందిస్తాము. ఇది లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ అండి. ఒకరోజు రెండు రోజులది కాదు, 3 తరాలకి, నెక్స్ట్ మన 3 తరాలకు కూడా ఈ ప్లాన్ అనేది వర్తిస్తుంది. ఉద్యోగం కాదు ఫ్రెండ్స్, మీ సొంత వ్యాపారం. వివరాల కోసం క్రింద కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పటి వరకు మన వీడియోస్ చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియోస్ చాలామందికి ఉపయోగపడుతున్నాయని చాలామంది కాల్స్ చేస్తున్నారండి, మెసేజ్లు కూడా చేస్తున్నారు. చాలా చాలా సంతోషంగా ఉంది మీ అందరికీ హెల్ప్ అవుతున్నందుకు. అలాగే మన వీడియోస్ని ఇంకా ఎక్కువ మందికి షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching. Me Sulochana Sampangi.